Welcome to Volga Times. ప్రస్తుత రాష్ట్రంలో ఉద్రిక్తమైన పరిస్థితులు మనం చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు తెలంగాణ భవన్లో ఉన్నాం. మనతో పాటు brs నాయకులు అడ్వకేట్ ఉపేంద్ర గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే.
ప్రస్తుతము మొన్నే హరీష్ రావు గారు సిట్కి వెళ్లారు విచారణకు. ఇప్పుడు ktr గారు విచారణ ఇచ్చారు. మరి దీన్ని ఎలా చూస్తారు?
ఇప్పుడు వాళ్ళు ఎన్నిసార్లైనా పిలవచ్చు, ఎవరినైనా పిలవచ్చు. పిలిచిన దానికి మేము సమాధానం చెప్తాము. వాళ్ళు ఏమడిగినా ఆన్సర్ మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఏ పేపర్లు అడిగినా వేయటానికి సిద్ధంగా ఉన్నాం. ఎన్నిసార్లు పిలిచినా రావడానికి సిద్ధంగా ఉన్నాం. ఏడికి పిలిచినా రావడానికి సిద్ధంగా ఉన్నాం. మా తప్పేందో తేల్చమని కూడా అడుగుతా ఉన్నాం. అయినా కూడా ఇవాళ మొన్న సిటీ మన ఫోన్ ట్యాంపరింగ్ సంబంధించిన విషయంలో హరీశ్రావు గారి మీద గతంలో కేసు పెడితే హైకోర్టు కొట్టివేసింది. హైకోర్టు కొట్టివేసిందని సుప్రీంకోర్టు పోయారు. సుప్రీంకోర్టు కూడా కొట్టివేసింది. సుప్రీంకోర్టు కొట్టివేసిన దేశంలో సర్వోన్నత న్యాయస్థానం, రాష్ట్రంలో సర్వోన్నత న్యాయస్థానం ఈ కేసులో పసలేదు, ఈ కేసులో వాస్తవాలు లేవని కొట్టివేసినప్పటికి కూడా మళ్ళా దపదపాలుగా కేసులు పెట్టి పబ్లిక్ని డైవర్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి ఈ చిల్లర ప్రయత్నాన్ని మానుకోవాలని చెప్పేసి ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
అలాగే విచారణ నేపథ్యంలో ఒక్కరోజు ముందే ఆ నోటీసులు ఇవ్వడము, వెంటనే రమ్మనడము, దీన్ని ఎలా చూడొచ్చు?
ఇప్పుడు యాక్చువల్గా సిట్టు కూడా నలభై ఎనిమిది గంటలు సమయం ఇవ్వాలి ఎవరినైనా పిలిస్తే విచారణకి. కానీ రాత్రే ఇచ్చారు, వాళ్ళు పొద్దున్నే పిలిచారు. కాబట్టి వాళ్ళు కూడా సిట్టు అధికారులు కూడా చట్ట ఉల్లంఘనకు పాల్పడతా ఉన్నారు. కాబట్టి నేను ఏమంటా ఉన్నా, ఈ ప్రభుత్వం వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు చెప్పినట్టు పని చేస్తే అది ప్రజలలో తప్పుడు ఇండికేషన్ పోతుంది, ఆ వ్యవస్థలకు ఉన్న విలువలు తగ్గుతాయి. కాబట్టి మీరు కూడా చట్ట ప్రకారం ముందుకు వెళ్ళండి. నిజంగా మీరు దగ్గర ఏమైనా ఎవిడెన్స్ కలెక్ట్ చేస్తే నిజంగా మీరు దాన్ని సమర్పించండి. దాని మీద మా తప్పులేందో తేల్చమని మేము అడుగుతా ఉన్నాం. కానీ వాళ్ళు చెప్పినట్టు చేస్తూ ఒకరోజు ఒకరిని ఇంకొక రోజు ఒకరిని పిలుచుకుంటూ కాలయాపన చేస్తూ ఎంతకాలం మీరు ఇట్లా ప్రజల్ని ఇట్లా గందరగోళానికి ఇది చేస్తారు? కాబట్టి నేనేమంటున్నా, గతంలో ఏసీబీ కేసులో ktr గారిని పిలిచారు, మూడు సార్లు పిలిచి వచ్చినాడు, గంటలు గంటలు కూర్చున్నాడు, ఏది అడిగితే అది చెప్పినాడు. ఏమైంది? కొండందో ఎలకని కాదు కదా, ఎలక తోకను కూడా పట్టలే కొడుకులు. ఈ కేసు కూడా అంతే తమ్మి. సిట్ అనేది ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం అనేది ప్రత్యేకమైన పరిస్థితుల్లో వచ్చేటువంటి వ్యవస్థ అది. కాబట్టి నువ్వు చిన్న చిన్న సెక్షన్లకి దాన్ని అప్లికబుల్ చేస్తా ఉన్నారు, అది కరెక్ట్ కాదు అని మేము అడుగుతా ఉన్నాం.
హరీష్ రావు గారు వెళ్ళారు, ktr వెళ్ళారు, నెక్స్ట్ కేసీఆర్ అంటున్నారు, దాన్ని ఎలా చూస్తారు?
ఇప్పుడు ఆ కాళేశ్వరం కమిషన్లో కూడా కేసీఆర్ గారిని పిలిచారు కదా, హరీశ్రావుని పిలిచారు, అందరిని పిలిచారు, కేసీఆర్ గారు కూడా పిలిచారు. మీ మీ చేతిలో అధికారం ఉన్నది కాబట్టి పిలుస్తా ఉన్నారు. ఇలా కేసులు రిజిస్టర్ అయినా ఇన్వెస్టిగేషన్లో భాగంగా పిలుస్తారు. పిలిస్తే మేము రావడానికి సిద్ధంగా ఉన్నాం. రేపు కేసీఆర్ గారు కూడా తప్పకుండా ఒకవేళ పిలిస్తే వస్తాడు. గౌరవమే మాకు, సిట్లన్నా గౌరవమే, కోర్టులన్నా గౌరవమే, కమిషన్లన్నా గౌరవమే. కేసీఆర్ గారు వస్తాడు, ఏదడిగినా చెప్తాడు. ఇంకేమున్న దాంట్లో వారిని పిలవటానికి కూడా పెద్ద అవసరం లేదు. అంటే రాజకీయ కక్ష సాధింపు ధోరణిలో మీరు పిలుస్తారేమో, పిలిస్తే పిలవచ్చు కాక.
మున్సిపల్ ఎన్నికల ముందే ఈ నోటీసులు కేవలం ఎన్నికల స్టంటేనా? దీన్ని ఎలా చూడొచ్చు మరి?
హండ్రెడ్ పర్సెంట్ ఈరోజు గ్రామ పంచాయతీ ఎలక్షన్లో నలభై శాతం గ్రామ పంచాయతీలు మనం గెలుచుకున్నాం. BRS పార్టీ అక్కడ కారు గుర్తే లేదు, కారు గుర్తు లేకపోయినా గెలిచిరు. రేపు మున్సిపాలిటీలో కారు గుర్తు ఉంటుంది, వందకు డెబ్బై శాతం ఎనభై శాతం గెలిచే ప్రమాదం ఉన్నది కాబట్టి వాళ్ళకి ప్రమాదంగా భావించి దీన్ని ఎట్లైనా చేసి మళ్ళొక కుంభకోణాలు, మళ్ళొక లంబకోణాలు, మళ్ళొక ఏదో ఒకటి చేసి ప్రజలలో గాలి గాలి గత్తర చేసి వాళ్ళు ఏదో టీఆర్ఎస్కి brs కి నష్టం చేయాలని ప్రయత్నం చేస్తున్న ఈ ప్రయత్నం, ఈ చిచోరా ప్రయత్నం ముందుకు పోదు. ఈ ముఖ్యమంత్రి ఇలాంటి ఆలోచనలు, చిల్లర ప్రయత్నాలు మానుకోవాలి. నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే నువ్వు ktr గారు చెప్పినట్టు లై డిటెక్టర్ టెస్ట్కి సిద్ధపడు, నువ్వు కూడా చేయించుకో. నీ మీద కూడా ఈడీ కేసులు ఉన్నాయిగా, నీ మీద కూడా వేరే కేసులు ఉన్నాయి కదా, మా మీద కూడా ఉన్నాయిగా, ఇద్దరం కలిసి సిద్ధపడదాం, మీడియా ముందు కూర్చుందాం. లై డిటెక్టర్ టెస్ట్కి రమ్మంటే రాకుండా ఈ చిచోర ప్రయత్నాలు ఏందండి, ఈ చిల్లర ప్రయత్నాలు ఏందండి? కాబట్టి కాంగ్రెస్ పార్టీకి మేము తప్పకుండా తెలంగాణ ప్రజలు రేపు మున్సిపాలిటీ ఎలక్షన్లో వాళ్ళకి బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం.